దశల వారీగా తాండూరు అభివృద్ధి జరుగుతుందని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. శనివారం తాండూరు పట్టణం ఎనిమిదవ వార్డు ఇందిరమ్మ కాలనీ, రాజీవ్ కాలనీలో ఇండ్లకు వైట్ పనుల ప్రారంభంతో పాటు ఇరవై లక్షల రూపాయలతో చేపట్టే సైడ్ డ్రైన్ పనులకు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వం ఇందిరమ్మ, రాజీవ్ కాలనీల అభివృద్ధిని విస్మరించాయని విమర్శించారు. ఇండ్లకు సున్నాలు కూడా వేయించలేదని అన్నారు. ఎన్నికలో అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి, సంక్షేమానికి ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగా కాలనీలోని ఇండ్లకు వైట్ వాష్ వేయిస్తున్నామన్నారు. అదేవిధంగా కాలనీలో ఇరవై లక్షల రూపాయలతో సైడ్ డ్రైన్ పనులు చేపట్టడం జరుగుతుందన్నారు. త్వరలోనే అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయించేందుకు కృషి చేస్తామన్నారు.
తాండూరు పట్టణంలో ఇందిరమ్మ కాలనీలో ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇండ్లే కానివ్వండి, రాజీవ్ గృహకల్పన కానివ్వండి, గుమాస్తా కాలనీలు కానీ ఏది ఇచ్చినా హౌసింగ్ కాలనీ అనేది తాండూరుకి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఇచ్చింది. మళ్ళీ బీదలకు ఈరోజు అందరి ఆశీర్వాదం వల్ల మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈరోజు తెలంగాణలో రావడం జరిగింది. మళ్ళీ వచ్చిన తర్వాత బీద బడుగు బలహీన వర్గాలకు ఒక మంచి పని చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ చాలా అస్తవ్యస్తమైన ఉన్నటువంటి వ్యవస్థని ఈరోజు అక్కడి నుంచి పోయేది కూడా నేను ఎలక్షన్స్లో వచ్చి చూసినాను. ఉండలేని పరిస్థితుల్లో ఈ కాలనీ వాసులు ఉన్నారు. ఆ రోజే చెప్పిన ఖచ్చితంగా రేపు వచ్చేది కాంగ్రెస్ గవర్నమెంటే, వచ్చిన తర్వాత ఈ టౌన్ నుంచి ఏదైతే స్టార్ట్ చేస్తామో ఈ డ్రైనేజ్ నుంచే వర్క్ స్టార్ట్ చేస్తామని చెప్పినాం. అదేవిధంగా చెప్పినట్లే వీళ్ళకి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈరోజు డ్రైనేజ్ వ్యవస్థతో ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. అదే కాకుండా కాలనీ వాసులకు వచ్చిన తర్వాత వీళ్ళకి సమస్యలు కూడా ఖచ్చితంగా మాకు రేషన్ కార్డులు దాదాపు ఒక పది సంవత్సరాల నుంచి మాకు రేషన్ కార్డులు లేవని చెప్పి మా సోదరుమణులు అడుగుతా ఉన్నారు. ఖచ్చితంగా రేషన్ కార్డులు కూడా వాళ్ళకి త్వరలోనే వచ్చే నెల నుంచి ప్రారంభం ప్రారంభం చేసి వారికి అందరు కూడా రేషన్ కార్డులు ఎవరికైతే లేవో లేని వారికి అందరూ కూడా రేషన్ కార్డులు ఇచ్చే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని ఖచ్చితంగా ఇస్తాను. దాంతోపాటు ఇంకా ఇండ్లు కూడా గతంలో ఇచ్చిన ఎప్పుడైనా ఇచ్చినామంటే ఇందిరమ్మ గవర్నమెంట్లనే కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇచ్చింది. ఇక్కడ మళ్ళీ రేపు ఇచ్చే ఇందిరమ్మ ఇండ్లు కూడా రాబోయే దసరా తర్వాత ఇండ్లు లేని వారికి అందరూ కూడా ఇండ్లు ఇవ్వబోతా ఉన్నాం. వారికి కూడా ప్రతి ఒక్కరికి ఇండ్లు ఇస్తా ఉన్నాం. ఈ రోజే రోజు నాలుగు గంటలకు కూడా ఈ రోజు ఆ రోజు కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వము ఆరు గ్యారంటీలు అయితే ఏదైతే ఇచ్చిందో దాంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా ఉచిత బస్సు ప్రయాణమే కానివ్వండి, రెండు వందల కరెంటు యూనిట్లే కానివ్వండి, ఈ రోజు ఐదు వందలకు సిలిండర్ ఇస్తామని చెప్పినాం సిలిండరే కానివ్వండి, ఆ రోజు ఉన్నటువంటి రాజు ఆరోగ్యశ్రీని గతంలో ఐదు లక్షల వరకు ఇచ్చేది ఈ రోజు పది లక్షల వరకు కూడా చేయడం జరిగింది. ఇవన్నిటి కూడా దిశల వారీగా అన్నింటినీ కూడా ఇంప్లిమెంట్ చేయబోతా ఉన్నాం. ఈ రోజు సిలిండర్లకు పొజిటివ్లు కూడా ఈ రోజు తాండూరు పట్టణంలో ఇవ్వబోతా ఉన్నాం. ఇవే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి రోడ్ల వ్యవస్థను కూడా ప్రక్షాళన చేసి వన్ బై వన్ అన్నింటినీ కూడా తాండూరుకి రోడ్లను అన్నింటినీ కూడా పునరుద్ధరణ చేసే బాధ్యత ఎమ్మెల్యేగా ఖచ్చితంగా నాకు నేను చేస్తాను. ఇప్పుడే మా సోదరులందరూ కూడా ఇక్కడ ఒక స్పీడ్ బ్రేకర్ కావాలని చెప్పి అడగడం జరిగింది. సంబంధిత అధికారులకు చెప్పి అది కూడా ఎంబడే చేస్తానని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఒక చక్కటి అవకాశం ఈరోజు ఇక్కడ వైట్ వాష్ కావాలని చెప్పి ఎలక్షన్స్లో ఇక్కడ సున్నాలు వేయాలని చెప్పి చెప్పి ఉన్నారు. ఇక్కడ దాదాపు నూట ముప్పై బ్లాక్స్ ఉన్నాయి. కొద్ది ఈ రోజు వచ్చిన దానికి కొద్ది అమౌంట్ మాత్రమే వచ్చింది. తప్పకుండా నూట ముప్పై బ్లాక్లకు కూడా ఖచ్చితంగా రోడ్ పేస్ ఎక్కడెక్కడ ఉన్నారో బయట సైడ్లో మొత్తం వైట్ వాష్ చేసే ప్రయత్నం చేస్తాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.